జిల్లా కలెక్టర్ గారు మరియు సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి ఆదేశాలతోని ప్రతి గ్రామంలో ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రచారం చేస్తూ, అలాగే ప్రకృతిని పరిరక్షించుకునేందుకు మనందరం సహకరించుకోవాలని, ముఖ్యంగా అందరం ఆరోగ్యంగా ఉండాలంటే పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం. అలాగే ఈ రోజు నుంచి స్కూళ్ళు తెరిచారు కాబట్టి పిల్లల్లో, తల్లిదండ్రులలో అవగాహన పెంచడానికి బడిబాట కార్యక్రమం గురించి ఒక చక్కని గీతాన్ని తాటికొండ సునీత గలం ద్వారా ఇప్పుడు విందాం.
పిలుస్తోంది రండి పిల్లలు, చదువుతోనే భవిష్యత్తును దిద్దుకుందాము.
బడిబాట పిలుస్తోంది రండి పిల్లలు, చదువుతోనే భవిష్యత్తును దిద్దుకుందాము.
అజ్ఞానపు చీకటిని తరిమేద్దాము,
అజ్ఞానపు చీకటిని తరిమేద్దాము.
జ్ఞాన జ్యోతులై వెలిగిపోదము.
బడిబాట పిలుస్తోంది రండి పిల్లలు, చదువుతోనే భవిష్యత్తును దిద్దుకుందాము. బడిబాట పిలుస్తోంది రండి పిల్లలు, చదువుతోనే భవిష్యత్తును దిద్దుకుందాము.
బడికి రాకుండా ఆటలాడుతుంటే రేపటి నీ భవిష్యత్తు అంధకారమంతే.
రేపటి నీ భవిష్యత్తు అంధకారమంతే, రేపటి నీ భవిష్యత్తు అంధకారమంతే.
తెలియని లోకంలో దారి తప్పుతాం,
తెలియని లోకంలో దారి తప్పుతా.
చిన్న లెక్క రాక చింతపడతాము.
బడిబాట పిలుస్తోంది రండి పిల్లలు, చదువుతోనే భవిష్యత్తును దిద్దుకుందాము. బడిబాట పిలుస్తోంది రండి పిల్లలు, చదువుతోనే భవిష్యత్తును దిద్దుకుందాము.
చదువుకోకపోతే సంస్కారమేది మనకు, బానిస బతుకయ్యి కడుపుకుండదింక మెతుకు.
బానిస బతుకయ్యి కడుపు నిండదింక మెతుకు, బానిస బతుకయ్యి కడుపు నిండదింక మెతుకు.
లెక్కల్లో తప్పులొచ్చి చిక్కుల్లో పడతాము,
లెక్కల్లో తప్పులొచ్చి చిక్కుల్లో పడతాము.
అజ్ఞానపు చీకట్లో కనుమరుగవుతుంటాము.
బడిబాట పిలుస్తోంది రండి పిల్లలు, చదువుతోనే భవిష్యత్తును దిద్దుకుందాము. బడిబాట పిలుస్తోంది రండి పిల్లలు, చదువుతోనే భవిష్యత్తును దిద్దుకుందాము.
గురువులెన్నో చెబుతారు మంచి మాటలు, అందుకనే చేరాలి పాఠశాలలో.
అందుకనే చేరాలి పాఠశాలలో.
అందుకనే చేరాలి పాఠశాలలో.
బద్ధకాన్ని వదిలేద్దాం, బడి బాట పట్టుదాం.
బద్ధకాన్ని వదిలేద్దాం, బడి బాట పట్టుదాం.
అక్షరాలు నేర్చుకొని జ్ఞానాన్ని పొందుదాం.
బడి బాట పిలుస్తోంది రండి పిల్లలు, చదువుతోనే భవిష్యత్తును దిద్దుకుందాము. బడి బాట పిలుస్తోంది రండి పిల్లలు.